రైతులందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ మనం మృదా ఫైవ్ జీ మృదా ఫైవ్ జీ అనే ఈ కొత్త తేజ మిరప రకం కాయలు అయితే మనం ఎండబెట్టడం అయితే జరిగింది. దానిలో బా పదిహేను రోజులు బాగా డ్రై చేసాము. ఎందుకంటే మన రైతులకు చూపించాలి కాబట్టి ప్యూర్ ఒరిజినల్ తేజానా కాదా అని మన రైతులకు చూపించడానికైతే ఎండబెట్టడం అయితే జరిగింది. చూడండి, ప్యూర్ ఒరిజినల్ తేజ. కుప్ప కింద కూడా పడలా కాయ, కుప్ప కింద పడకుండానే మంచి ఫ్లాట్ అయితే రావడం జరిగింది. బద్దపాటు కొంతమంది తేజాలు అనేసి తేజాలు అనేస్తారు, అవి ముడతలు వస్తాయి. అవి చూసి జాగ్రత్తగా మోసపోకుండా మంచి తేజాలను అయితే ఎంచుకోండి. ప్రజెంట్ మనం చూడండి, ఒక కాయలో ఎన్ని గింజలు ఉన్నాయి అనేది మనం లెక్క పెడదాం ఒకసారి. ప్రజెంట్ మనం ఒక కాయ తీసుకుందాం. ఒక కాయలో ఎన్ని గింజలు ఉన్నాయి అనేది ఇప్పుడు లెక్క పెడదాం. చూడండి ఒకసారి. కాయలో గింజలు అయితే పొట్ట నిండా ఉన్నాయండి, మనం చూసుకోవచ్చు. ఈ రెండో కోత కాయలు మనం తెచ్చింది, మొదటి కోత కాయలు కాదు, రెండో కోత కాయలు తీసుకొచ్చింది. ఒకసారి చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది నలభై తొమ్మిది యాభై యాభై ఒకటి యాభై రెండు యాభై మూడు యాభై నాలుగు యాభై ఐదు, యాభై ఆరు, యాభై ఏడు, యాభై ఎనిమిది,
మృదా ఫైవ్ జీ అండి. మనం ప్రజెంట్ చూసుకోవచ్చు. ముప్పై ఐదు క్వింటాల నుంచి ముప్పై ఎనిమిది క్వింటాల దాకా అయ్యే మండి అండి.
యాభై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై, అరవై ఒకటి, అరవై రెండు, అరవై మూడు, అరవై నాలుగు, అరవై ఐదు, అరవై ఆరు, అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది, డెబ్బై, డెబ్బై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై మూడు, డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది, డెబ్బై తొమ్మిది, ఎనభై, ఎనభై ఒకటి, ఎనభై రెండు, ఎనభై మూడు, ఎనభై నాలుగు, ఎనభై ఐదు, ఎనభై ఆరు, ఎనభై ఏడు, ఎనభై ఎనిమిది, ఎనభై తొమ్మిది, తొంభై, తొంభై ఒకటి,
మనం చూసుకోవచ్చు. ప్రజెంట్ అయితే తాళగాయలు అయితే ఇంకా ఏరుతున్నారు. ఈ యొక్క రెండు క్వింటాలు అయితే ఉండొచ్చు ప్రజెంట్ మనం చూసుకోవచ్చు. ఈజీగా ముప్పై ఐదు క్వింటాల పైన అవ్వచ్చు ఈజీగా మనం చూసుకున్నట్టయితే. కాయ క్వాలిటీ కూడా చాలా బాగుంది. తొడెం రంగు కూడా చాలా బాగుంది. తొడెం రంగు మనం చూసుకున్నట్టయితే.
మనం చేను చుట్టూ కూడా మేము నాలుగు మూలలు గమనించి వచ్చాము.
తొంభై రెండు, తొంభై మూడు, తొంభై నాలుగు, తొంభై ఐదు, తొంభై ఆరు,
ఎక్కడ చూసినా ఒకే విధంగా సేమ్ టు సేమ్ ఈ ఈ క్వాలిటీ కానీ, ఈ గ్రోతింగ్ కానీ, ఫ్లవరింగ్, కాపు ఎక్కడ కూడా చిన్న తేడా కూడా లేదు.
తొంభై ఆరు, తొంభై ఏడు, తొంభై ఎనిమిది, తొంభై తొమ్మిది, వంద, నూట ఒకటి, నూట రెండు,
చేను అంతా ఒకే విధంగా ఉంది, నార్మల్ యూనిఫామ్గా. ఎక్సలెంట్. అసలు రైతు గురించి చెప్పాల్సింది కాదు, మనం అసలు ఆశ్చర్యపోవాల్సింది ఏంటంటే అది మెయిన్ ఈ విత్తనాల వెరైటీ ఏంటంటే ఇంత కాపు కాసిన కూడా ఈ మెత్తదనం, ఈ తంతి అసలు మళ్ళీ పైన వస్తా లేత తోట ఎలా ఉంటుందో అలా ఉండటం స్పెషల్.
నూట మూడు, నూట నాలుగు, నూట ఐదు, నూట ఆరు, నూట ఏడు, నూట ఎనిమిది, నూట తొమ్మిది, నూట పది, నూట పదకొండు, నూట పన్నెండు, నూట పదమూడు, నూట పద్నాలుగు, నూట పదిహేను, నూట పదహారు, నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది, నూట ఇరవై.
ఒకసారి ఊరికి ఒక కొమ్మలో ఒక భాగం, ఒక ఊరక, ఒక కొమ్మలో మొక్కలో ఒక భాగం చిన్న కొమ్మ సైడ్ బ్రాంచ్, ఆ బ్రాంచ్ చూడు అసలు ఇక మనం చెప్పేది కాదన్న. ఒకసారి రైతు ఎవరు చూసినా సరే విత్తనం ఎక్సలెంట్ మాటలు రావు.
మృదా ఫైవ్ జీలో నూట ఇరవై గింజలు ఉన్నాయండి. మృదా ఫైవ్ జీ మనం చూసుకున్నట్టయితే ఒక కాయలు ఇంకా ఉన్నాయండి.
అన్నా దీని గురించి మనం ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన ఒకసారి రైతు చూశాడంటే ఈ చేను, ఈ తోట, ఈ కాపుని అసలు ఆ విత్తనం అయితే వదిలిపెట్టడు నాకు తెలిసి.
ఇదిగోండి, నూట ఇరవై ఒకటి, నూట ఇరవై రెండు, నూట ఇరవై మూడు, నూట ఇరవై నాలుగు, నూట ఇరవై ఐదు, ఇరవై ఆరు, నూట ఇరవై ఏడు గింజలు ఉన్నాయండి ఒక కాయలో మనం చూసుకున్నట్టయితే. ఇదండి మృదా ఫైవ్ జీ మనం చూసుకున్నట్టయితే కాయలు కూడా ఇదిగోండి మంచి ఫ్లాట్ రావడం మీరు చూసుకోవచ్చు.
పైన తంతె లేత తోట ఎలా ఉందో అలా ఉందన్న. ఈ వర్ణం చూసా పైన లేత తోట ఎలా ఉందో ముప్పై నాలుగు రోజుల తోట ఎలా ఉంటుందో అలా ఉంది.
మంచి ఫ్లాట్ రావడం మీరు చూసుకోవచ్చు. తొడం కూడా మంచి కలర్ ఉంది మీరు చూసుకున్నట్టయితే.
ఏమన్నా?
ఆపు.